sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ఓ తల్లి విభుని పేరు చెప్పు వింతగా భళి. sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ప్రీతితో విభుని పేరు పల్కనీతియే భళి. నా తిరు పెండ్లి వేళ చెప్పుట నీతియే చెలి, ప్రీతితో విభుని పేరు పల్కనీతియే భళి. నా తిరు పెండ్లి వేళ చెప్పుట నీతియే చెలి, sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ఓ తల్లి విభుని పేరు చెప్పు వింతగా భళి. లోకులందరూ తెలిసి ఉండ నీకు తెలియదా, రాకేందు విభుని పేరు నీకు తెలియదా. లోకులందరూ తెలిసి ఉండ నీకు తెలియదా, రాకేందు విభుని పేరు నీకు తెలియదా. sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ఓ తల్లి విభుని పేరు చెప్పు వింతగా భళి. కౌసల్యసుతుడు నాదుపతి కలిగి ఇతనులే, కౌసల్యపుత్రుడనుచు పల్క కాంత తగునులే. కౌసల్యసుతుడు నాదుపతి కలిగి ఇతనులే, కౌసల్యపుత్రుడనుచు పల్క కాంత తగునులే. sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ఓ తల్లి విభుని పేరు చెప్పు వింతగా భళి. దావులూరి వెంకట శివ గురుదేవుని కృపన్ గావించెది విరంగనాయకి భావమలరగన్. దావులూరి వెంకట శివ గురుదేవుని కృపన్ గావించెది విరంగనాయకి భావమలరగన్. sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ఓ తల్లి విభుని పేరు చెప్పు వింతగా భళి. sitamma vibhuni peru cheppu చెంతను చేరి, ఓ తల్లి విభుని పేరు చెప్పు వింతగా భళి. sitamma vibhuni peru cheppu చెంతను చేరి, చెంతను చేరి.